యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామంలో సోమవారం రోజున సుమారు పదిహేడు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఒక్కొక్క లబ్ధిదారునికి పది బస్తాల సిమెంటు సహాయం చేసిన టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామంలో సోమవారం రోజున సుమారు పదిహేడు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఒక్కొక్క లబ్ధిదారునికి పది బస్తాల సిమెంటు సహాయం చేసిన టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు జనగాం శ్రీపాల్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ గాజుల లావణ్య వెంకటేష్ యాదవ్, గ్రామ మాజీ సర్పంచ్ పిల్లలమర్రి శంకరయ్య, గాజుల నరసయ్య, నాయకులు దార బాలస్వామి, గాజుల బాలరాజు, ముద్దపాక గణేష్, బీసు కృష్ణయ్య, కనకోజు సురేష్, శివరాత్రి ఉప్పలయ్య, ఉదయ్ అన్నపురెడ్డి, రాజశేఖర్, బాలయ్య, బాబు ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసిన సందర్భాల్లో కొంతమంది కడు బీదవారు ఉన్నారు. మరి వారికి ఐదు లక్షలు సరిపోవడం లేదు. ఎవరైనా దాతలు ఉంటే ఎమ్మెల్యే గారు ఉండి మనం సాయం సాయం చేయాలనే బా మాట చెప్పారు. మా గ్రామంలో మనం పర్యటించినప్పుడు పది పది బస్తాలు ఇస్తా అని చెప్పిన పద్దెనిమిది ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ పద్దెనిమిది ఇండ్లకు ఈరోజు పది బస్తాల చొప్పున నూట ఎనభై బస్తాల సిమెంటు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పాపం వాళ్ళు ఇల్లు కట్టుకోవడం అసలు మిరాకిల్ అనిపిస్తుంది. పదేళ్ళ సంది ఇల్లు లేక పదకొండో సంవత్సరం ఇండ్లు తయారవుతున్నాయంటే congress పార్టీ మీద ఎంతో ఉత్సాహంతో గ్రామాలలో ఇల్లు కట్టుకొని కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం అంటే చాలా ఉత్సాహం ఉంది. అదే కాకుండా ఉచిత కరెంటు కానీ, మరియు సిలిండర్లు కానీ, మరి రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, సన్న బియ్యం కానీ, అన్నీ రాజీవ్ వికాస్ కానీ, ఇవన్నీ ఎన్నెన్నో పథకాలు ప్రభుత్వం మాట తప్పకుండా ఇరవై నెలలనే ఈ పనులన్నీ చేసుకుంటూ ప్రజా పరిపాలన సాగిస్తుంది. ఈ ప్రజా పరిపాలన భాగంగానే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు స్టేట్ వైడ్ చాలా స్పీడప్ అయిపోతున్నాయి. మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ రేపు బహుశా పదిహేడుకో పద్దెనిమిదికో ఓపెన్ చేయాలని కొన్ని చేయాలనే దృక్పథంలో పెట్టుకున్నారు. కాబట్టి మరి ఆ భాగంగా ఆ దిశలోనే ప్రభుత్వానుసారం మరి మనం కూడా కొంత భాగం చేస్తే బాగుంటుంది ప్రజలకనే ఉద్దేశంతో నా వంతు సహాయంగా మరి పద్దెనిమిది మంది లబ్ధిదారులకు కొల్లూరులో అందరికీ పద్దెనిమిది మందికి ఇవాళ నూట ఎనభై బస్తాల సిమెంట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న లారీ వచ్చింది. కాబట్టి ఇక ముందు కూడా డోనర్ సేవలను తయారు చేసి ఆ ఇండ్లకు అవసరం ఇస్తే పది బస్తాలు ఇస్తే కొంచెం జ్ఞాపకం చేసుకుంటారు. ఆ ఇల్లు మంచి క్వాలిటీ కట్టుకుంటారు, ఇల్లు అంటే చాలా, ఇల్లు పెళ్ళి అంటే చాలా ముఖ్యం కాబట్టి ప్రభుత్వం ఇది పెద్ద సంకల్పం. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మేమే ఇచ్చినాం, ఊరుకు మూడు వందలు రెండు వందలు. మళ్ళీ ఇప్పుడు మేమే ఊరుకు కనీసం ఈ మూడేళ్ళ ఐదేళ్ల ప్రాజెక్టులో నలభై యాభై దాకా ఇస్తున్నాం. కనీసం ఊరుకు మినిమం యాభై అయితే మ్యాక్సిమం వంద ఇండ్లు కావచ్చు. మరి అందరూ సుఖశాంతులతోని మంచిగా గృహాలు వచ్చినాయని చెప్పి ఇప్పటికి కూడా ఇంకా కడు బీదరికం ఉంది, వాళ్ళందరినీ తొలగించాలని ప్రభుత్వ సంకల్పం మంచి ధ్యేయంతో ఈ ఇందిరమ్మ ఇండ్లు తీసుకున్న మాట చాలా అందరూ హర్షిస్తుండ్రు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ లేక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు ఇవ్వకుండా మనం ఇండ్లు కట్టి చూపించి ఇండ్లలో గృహప్రవేశాలు కూడా అవుతున్నాయి. ఇంకా కూడా వేగవంతం చేసి అందరూ దోహదపడతాం. ఇందిరమ్మ ఇండ్లు మంచిగా తెచ్చి స్కీములన్నిటికీ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చి ప్రజలందరినీ హర్ష హర్షించేటట్టు చేస్తామని చెప్పి congress పక్షాన నేను మాట్లాడుతున్నాను. Thank you.